Get ready. Welcome to Inspire India Academy. ప్రతి ఉద్యోగ సమాచారాన్ని విద్యార్థులకి వీలైనంత తొందరగా మీకోసం చేరవేసేటువంటి సంస్థ INSPIRE INDIA ACADEMY. మన బ్రాంచెస్ హన్మకొండ మరియు హైదరాబాద్లో ఉన్నాయి. మన INSPIRE INDIA ACADEMY ద్వారా ఎవరెవరైతే get ready to the jobs, ఎవరెవరైతే కొలువుల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతుంది. జూనియర్ లైన్మెన్కు సంబంధించి, ఎస్ఐ కానిస్టేబుల్కు సంబంధించి, దానితో పాటుగా ఆర్ఆర్బి ఏఎల్పిని ఆన్లైన్ ద్వారా, మొబైల్ యాప్ ద్వారా మనం కోర్సెస్ని అందించడం జరుగుతుంది INSPIRE INDIA ACADEMY ద్వారా. మనం ఒకసారి చూస్తే సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనుంది అనే విషయం తెలుస్తుంది. మరి దీనికి ఎలా వెళ్ళనున్నారు? ఇప్పుడు నౌ ఇప్పుడు ఏంటి, ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెల తర్వాత వచ్చేది ఏంటండి? May month. మే తర్వాత నెక్స్ట్ ఏంటి? జూన్. Next July month. అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై తర్వాత మనం పరిశీలిస్తే ఏప్రిల్ ఆల్రెడీ చూస్తూ ఉంటే ఇవాళ పదిహేనో తారీఖు అయిపోయింది, అంటే సగం నెల పూర్తి అయిపోయింది. మే ఆల్రెడీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఏంటండి, ఈ నెల ఆఖరి వరకు ఇరవై వేల ఖాళీలని వీలైనంత త్వరగా ఇచ్చే అవకాశంలో ఉండడం జరిగింది అనే విషయాన్ని స్టేట్మెంట్ రూపకంగా ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై వేల ఖాళీలకు సంబంధించి ఏప్రిల్ పదిహేను తర్వాత ఏప్రిల్ మంత్ ఎండ్ లోపే, పూర్తి అయ్యే లోపే ఇరవై వేల ఖాళీలను ప్రకటిస్తాము అనేటువంటి స్టేట్మెంట్స్ని నేరుగా మన యొక్క రాష్ట్ర శాఖ మంత్రులే ప్రకటించడం జరిగింది. దీనికి ఒక అప్డేట్. దీనికి సంబంధించి చూస్తే రాష్ట్రంలో త్వరలో కొలువుల జాతర మొదలు అనే శీర్షికన పేపర్లో వచ్చినటువంటి న్యూస్ని చూస్తే సుమారుగా యాభై ఐదు వేల ఖాళీలను గుర్తించినటువంటి ప్రభుత్వం జూన్లో జాబ్ క్యాలెండర్ని ఇస్తూ జూలై నుంచి వరుస నోటిఫికేషన్లు ఇవ్వడం కోసం ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఈ జూలైలో మనకు ప్రకటి ప్రకటించేటువంటి ఈ యొక్క వరుస నోటిఫికేషన్లలో ఫస్ట్గా ఉన్నది పవర్ సెక్టార్. పవర్ సెక్టార్ విషయానికి వస్తే సుమారుగా ట్రాన్స్కో, జెన్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ లాంటి పవర్ సెక్టార్లలో నాలుగు వేల వరకు ఖాళీలుగా ఉన్నట్లుగా తెలవడం జరిగింది. ఇందులో గెజిటెడ్ ఉన్నాయి, నాన్ గెజిటెడ్ ఉన్నాయి. గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అంటే మన జేఎల్ఎం లేదు సార్ అని మీరు డౌట్ పడవచ్చు.
Don't worry, మన పోస్టులు కూడా ఉన్నాయి. ఎన్పిడిసిఎల్లో అత్యధికంగా పోస్టుల సంఖ్యను మనమే కైవసం చేసుకోబోతున్నాం, సుమారుగా ట్వంటీ టూ హండ్రెడ్ అబోవ్. ఇది మనం హర్షించదగ్గ విషయం, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటుగా రెవెన్యూ డివిజన్లో ఈ మధ్యకాలంలో గ్రామ స్థాయి అంటాం కదా, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అనం విఎల్ఓ, దానికి సంబంధించి ఐదు వేల ఖాళీల వరకు గతంలో ఉన్నటువంటి విఆర్ఓలను విఏలి విఎల్ఏలను నియామకం చేసిన తర్వాత మిగిల మిగిలినటువంటి పోస్టుల సంఖ్య ఐదు వేల వరకు ఉండబోతుంది. వాటితో పాటుగా group one and group two, next group three, group four పోస్టులు ఐదు వేల వరకు ఉన్నాయి. ఎస్ఐ క్యాడర్ పోస్టులు ఏడు వందల పోస్టులు, కానిస్టేబుల్కి సంబంధించి పన్నెండు వేల పోస్టుల వరకు ఉండడం జరిగింది. లో జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం ఉంది. జూలై నుంచి వరుస నోటిఫికేషన్స్. మన టార్గెట్ యాభై ఐదు వేల ఉద్యోగాలు. దానిలో అత్యధికంగా ఉండేది ఏంటంటే పన్నెండు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు. దీంతో పాటుగా పరిశీలిస్తే మనకి పవర్ సెక్టార్ లోపల నాలుగు వేల వరకు ఉన్నాయి. దీని లోపల మనం చూస్తే ఎస్పీడీసీఎల్కి సంబంధించి సుమారుగా వెయ్యి లోపు జేఎల్ఎం పోస్టులు పడ్డా. నెక్స్ట్ ఎన్పీడీసీఎల్ లోపు సుమారుగా ఆల్రెడీ డిక్లేర్ అయినటువంటి పోస్టులు ఇరవై రెండు వందల వరకు పై చీలుకున్నటువంటి పోస్టులు కనుక పడినట్లయితే మన ఐటీఐ చేసినటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా చాలా హ్యాపీ. మరి ఐటీఐ అని ఎందుకు అంటున్నానంటే ఐటీఐ చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మామూలు వాళ్ళు కాదు. ఓన్లీ టెన్త్ తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు కొంతమందే, కానీ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, ఏ ఉద్యోగం రాక డబుల్ పీజీలు చేస్తూ ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు వేలల్లో కాదు లక్షల్లో ఉన్నారు. మరి ఆ ప్రిపరేషన్లో మన ప్రిపరేషన్ ఎంత అని మనం గనక ఆలోచించుకుంటే అది మీ అంతరాత్మకే తెలుస్తూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం జాబ్ని మనం అచీవ్ చేయాలంటే కొన్ని త్యాగం చేయాలనే చెప్తూ ఉంటాను. ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, సబ్జెక్ట్లో కొత్తదనాన్ని వెతకడానికి ప్రయత్నం చేయండి, సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రాక్టీస్ బిట్ల రూపంలో చేయడానికి సిద్ధంగా ఉండండి. దానికోసం మన Inspire India Academy junior linemen aspirants అందరికి కూడా సాదర స్వాగతం పలుకుతుంది. ఈ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి మనకి హనుమకొండ మరియు హైదరాబాద్లో న్యూ బ్యాచెస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ పూర్తి స్థాయి సెషన్స్తో, పూర్తి స్థాయి ఎగ్జామ్స్తో మీ ముందుకి కొత్త వర్షన్లో INSPIRE INDIA ACADEMY రాబోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. The next మనం సిలబస్ విషయాన్ని కనుక చూస్తే సిలబస్లో మొత్తం టెన్ చాప్టర్స్ ఉంటాయండి. టెన్ చాప్టర్స్ని మొత్తం కూడా సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి టేబుల్ మొత్తం. దాంతోపాటుగా ఫిఫ్టీన్ మార్క్స్ అనేది జిఎస్ అనేది ఉండడం జరుగుతుంది. సుమారుగా మొత్తం మనకి ఎనభై మార్కులు అనేవి ఉండడం జరుగుతుంది. సార్ అదే ప్రశ్నపత్రం అంటే వందకు ఉండాలి కానీ ఎనభైకి ఏంది సార్ అని అనిపిస్తుంది. మనకి ట్వంటీ మార్క్స్ అనేవి ఆర్టిజన్ వెయిటేజ్ అనేది ఉంటుంది మిత్రమా. అంటే చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ట్వంటీ మార్క్స్ ఆర్టిజన్ వెయిటేజ్ అనేది ఉంటుంది. ఎయిటీ మార్క్స్కి మనం ఎగ్జామ్ రాయబోతున్నాం.
దీన్ని బట్టి మనకి ఎఫర్ట్స్ని మనం కనుక డెడికేషన్తో పెడితే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. మీకోసం ఇరవై నాలుగు గంటలు నేను కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. రండి, ఇన్స్టిట్యూట్కి రండి, వస్తే మీకు క్లారిటీగా అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. దీనిలో మొత్తం టెన్ టాపిక్స్. ఒకటి fundamentals of electricity, magnetism, batteries, A C circuits, basic electronics, D C machine, A C machine, transformer, electrical measurements and power generation, transmission, distribution అనే టెన్ టాపిక్స్ చాప్టర్స్ అనేవి ఉండడం జరిగింది. ఈ టెన్ చాప్టర్స్ నుంచి మనం పూర్తి స్థాయి ఎఫర్ట్ని కనుక పెట్టినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించడానికి అవకాశం ఉంది. ఇంకా చాలామంది ఊరు వదిలిపెట్టి, ఉద్యోగం వదిలిపెట్టి రాని వాళ్ళకు కూడా inspire India academy online కోర్సుని కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకోసం అందించడం జరుగుతుంది. మీకు ఇందులో లైవ్ సెషన్స్ని కూడా, పూర్తి స్థాయి క్లాసెస్ని కూడా మీకోసం ఇందులో అందించడం జరుగుతుంది. సంబంధించి దీనిలో నాలుగు వందల వరకు ప్రాక్టీస్ బిట్స్ని మనం చేయించడం జరుగుతుంది. మొత్తం టెన్ చాప్టర్స్ పేరు మీద ఫోర్ థౌజండ్ బిట్స్ వరకు మీకోసం ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. ఏ సంస్థలో కూడా ఈ స్థాయి లోపల బిట్లను ఎవరు కూడా ప్రాక్టీస్ చేయించరు, చేయించలేరు. గుర్తుపెట్టుకోండి, ఇన్స్పైర్ ఇండియా అకాడమీలో ఈ టెన్ చాప్టర్స్ మీద పూర్తి అవగాహనని, లెసన్ ప్లాన్ ఉంటుంది, రివిజన్ ప్లాన్ ఉంటుంది, ఎగ్జామ్ ప్లాన్ ఉంటుంది. త్రీ వర్షన్ లోపట ఇక్కడ మనకి మూడు వర్షన్స్ లోపట మనకి inspire India academy మీకోసం జూనియర్ లైన్మెన్ క్లాసెస్ని అందిస్తుంది. మనకి పూర్తి స్థాయి క్లాసెస్ని అందించడానికి సిలబస్ అంటే, సిలబస్ను బోధించే విధానం అంటే, ఆఫ్టర్ రివిజన్ అంటే, మెటీరియల్ ఎంచుకునే మెటీరియల్ అంటే, ఇచ్చేటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అంటే ఏ విధంగా ఉండాలో తెలిపే విధంగా inspire India academy మీకోసం ఈ పన్నెండు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు మరియు ఏడు వందల ఎస్ఐ ఉద్యోగాలకి గట్టి పోటీని అందించే విధంగా నెంబర్ ఆఫ్ బిట్స్ని ప్రాక్టీస్ చేయిస్తూ మిమ్మల్ని ముందుకి తీసుకెళ్ళడానికి inspire India academy వస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే మన యొక్క హనమకొండలో నయీం నగర్, కిషన్పురా నయీం నగర్ దగ్గర ఇన్స్పైర్ ఇండియా అకాడమీకి రండి. ఈ సండే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి మీకోసం డెమోని ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఒకసారి వినండి. పూర్తి స్థాయి స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క నిష్ణాతులైనటువంటి అధ్యాపక బృందాన్ని తీసుకొని వచ్చి మీకోసం క్లాసెస్ని చెప్పించడానికి inspire India academy రెడీగా ఉంది. రండి, గెట్ వెల్ సూన్. మళ్ళీ మనం అందరం ఒకసారి కలుద్దాం. ఏప్రిల్ ఇరవై తారీఖు రండి, మీకు అన్ని విషయాలు తెలవడం జరుగుతుంది.
జూనియర్ లైన్మెన్కి సంబంధించి అమెజాన్లో English medium text book and దాని యొక్క free booklet, Telugu medium text book, దానికి సంబంధించినటువంటి అంశాలు. సాధారణంగా చాలామంది అంటున్నారు, సార్ మా TELUGU MEDIUM వాళ్ళకి ఫ్రీ బుక్ లేదా అని. అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇది ముందుగా ముద్రించిన పుస్తకం, ఇది లేటెస్ట్గా వచ్చినటువంటి పుస్తకం, ఇది ఫస్ట్ ఎడిషన్, ఇది now fourth ఎడిషన్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్. కాబట్టి మీరు ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో దీంట్లో అందిస్తాం. ఇందులో ప్రాక్టీస్ బిట్లని సపరేట్ చేసి బుక్లెట్ రూపంలో విద్యార్థులకు ఈజీగా ఉండడం కోసం అందించడం జరిగింది. కాబట్టి ఒకసారి గమనించండి. దానితో పాటుగా కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ కూడా వీలైనంత త్వరలో మార్కెట్లోకి మళ్ళీ ఈ కొత్త పుస్తకాన్ని మీకోసం అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు అమెజాన్లో అందుబాటులో ఉంటాయి. మీకు బుక్ తొందరగా ఫాస్ట్గా రావాలంటే మీరు చేయవలసిందల్లా six three zero nine three nine eight three zero six call చేస్తే సరిపోతుంది. మీకు విత్ ఇన్ టూ డేస్ లోపల మీ ఇంటి ముంగిల వరకు రావడం జరుగుతుంది. సాధారణంగా చాలా దూరాల లోపల అమెజాన్ అనేది కొన్ని పల్లెటూరుల లోపల అందుబాటులో ఇంకా రాలేదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. The next ట్రాన్స్ఫార్మర్కు సంబంధించి బేసికల్గా కొన్ని టెస్టులు మీకు చెప్పబోతున్నాం ఇవాళ. ఈ టెస్ట్ని ఓపెన్ సర్క్యూట్ టెస్ట్ అంటాం. ఈ టెస్ట్ని షార్ట్ సర్క్యూట్ టెస్ట్ అంటాం. ఈ టెస్ట్ని బ్యాక్ టు బ్యాక్ టెస్ట్ అని పిలుస్తామండి. బ్యాక్ టు బ్యాక్ టెస్ట్ అని పిలుస్తాం. ట్రాన్స్ఫార్మర్స్లో మనకి ఓపెన్ సర్క్యూట్ టెస్ట్ ద్వారా ఐరన్ లాసెస్ని మనం ఫైండ్ అవుట్ చేయడానికి వాడతారు. ఇందులో నేరుగా మనల్ని అడిగేటువంటి క్వశ్చన్ ఏంటండి అంటే, ట్రాన్స్ఫార్మర్లో ఓపెన్ సర్క్యూట్ టెస్ట్లో ఏది ఓపెన్ చేసి ఉంచుతారు అని అంటాడు. ఓపెన్ సర్క్యూట్ టెస్ట్లో ఏది ఓపెన్ చేసి ఉంచుతారు అంటే హై వోల్టేజ్ సైడ్ని ఓపెన్ చేసి ఉంచుతారు. ఇది బేసిక్గా మీరు నేర్చుకోవాల్సిన bit. The next short circuit test లోపల ఏ విధమైనటువంటి లాసెస్ని ఐడెంటిఫై చేస్తారంటే కాపర్ లాసెస్ని ఐడెంటిఫై చేస్తారు. ఈ పరీక్ష లోపల మనకి షార్ట్ సర్క్యూట్ చేసేది ఏంటి అంటే లో వోల్టేజ్ సైడ్, లో వోల్టేజ్ సైడ్ని షార్ట్ సర్క్యూట్ చేయడం జరుగుతుంది. దానితో పాటు బ్యాక్ టు బ్యాక్ టెస్ట్ లోపల మనం ఏ లాసెస్ని అంచనా వేయడానికి చేస్తామండి అంటే ఇందులో కాపర్ లాసెస్ అండ్ ఐరన్ లాసెస్ని అంచనా వేయచ్చు. దానితో పాటుగా హీట్ని అంటే ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్లో వచ్చేటువంటి హీట్ లాసెస్ని కూడా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని హీట్ రన్ టెస్ట్ అంటారు. హీట్ రన్ టెస్ట్గా మనం పిలుస్తాం. ఈ హీట్ రన్ టెస్ట్కు మనం చేసేటువంటి ఇక్కడ మనం కనిపించేటువంటి దాంట్లో రెండు ఐడెంటికల్ సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్స్ లోపల వాటి ప్రైమరీస్ని ఎప్పుడైనా సరే మనం ప్యారలల్గా కనెక్ట్ చేసి సెకండరీస్ని ఎల్లప్పుడూ సిరీస్లో కనెక్ట్ చేసి ఒక వాట్ మీటర్ ద్వారా ఐరన్ లాసెస్ని అంచనా వేయొచ్చు, రెండో వాట్ మీటర్ ద్వారా కాపర్ లాసెస్ని అంచనా వేయొచ్చు. రెండు అమ్మీటర్లను తీసుకుంటారు మరియు రెండు వోల్ట్ మీటర్లను తీసుకొని బ్యాక్ టు బ్యాక్ టెస్ట్ లేదా హీట్ రన్ టెస్ట్ని మనం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియోస్ మీకు మొబైల్ యాప్ లోపల ఉన్నాయి, వాచ్ చేయండి. కేవలం వన్ ట్రిపుల్ నైన్ రూపీస్కే మీకు అందుబాటులో ఉంది. మీకు బుక్ హోల్జ్ రిలే లేదా బక్సల్ రిలే గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ బుక్ హోల్జ్ రిలే అనేటువంటి పరికరం ఇటువైపు కన్సర్వేటర్ యొక్క ట్యాంక్కి మరియు ట్రాన్స్ఫార్మర్ యొక్క మెయిన్ ట్యాంక్కి మధ్యలో ఉండేటువంటి భాగం. దీనిలో మనం చూస్తే అతి ముఖ్యమైనటువంటి భాగాన్ని మనం బుక్ హోల్జ్ రిలే అంటాం. ఇందులో కేవలం ఫ్లోటింగ్ స్విచ్ల ద్వారా లేదా మెర్క్యూరీ స్విచ్లతో తయారు చేయబడ్డటువంటి ఫ్లోటింగ్ ఆపరేషన్ ద్వారా మనకి ఇది పనిచేస్తూ ఉంటుంది. Five hundred K V A and above transformers, five hundred K V A and above ఉన్నటువంటి ఆయిల్ కూల్ ట్రాన్స్ఫార్మర్స్లో ఇన్ కేస్ అలారం అనేది షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు దానితో పాటుగా ఇన్సులేషన్ కనుక డిఫాల్ట్ ఉంటే, ఇన్సులేషన్లో ఏమైనటువంటి లోపాలు ఉంటాయి, ఇన్సులేషన్లో ఏమైనటువంటి లోపాలు కనుక ఎదురైనట్లయితే ఈ వైండింగ్ షార్ట్ సర్క్యూట్ అయ్యే సిచ్యువేషన్లో ఓవర్ హీట్ అయినప్పుడు ఇది యాక్టివేట్ అయిపోయి అలారం లాగా పనిచేసేటువంటి సర్క్యూట్. ఇది ట్రాన్స్ఫార్మర్కి ఒక గ్యాస్ రిలే పరికరంగా పనిచేస్తూ ఇది ముఖ్యంగా షార్ట్ సర్క్యూట్ని ఇన్సులేషన్ డ్యామేజ్ అయినప్పుడు కాపాడేటువంటి భాగం. ఇది కన్సర్వేటర్కి మరియు ట్యాంక్కి మధ్యలో ఉంటుంది. ఈ కన్సర్వేటర్ ట్యాంక్ యొక్క పరిమాణం టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ అనేది మెయిన్ ట్యాంక్తో పోలుస్తుంది. ఆయిల్ యొక్క ఎక్స్టెన్షన్కి ఇది ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. పోసేటువంటి ఆయిల్ కూడా పూర్తిగా పీసీబీ టైప్ పాలీక్లోరో బైఫినైల్కి సంబంధించినటువంటి ఆయిల్ అనేది ఇందులో ఉపయోగిస్తారు. దానితో పాటుగా మనకి పూర్తి స్థాయి లోపల ఆయిల్ అనేది వైండింగ్కి ట్రాన్స్ఫార్మర్లో కూలింగ్ని అందించటం కోసం ఆయిల్ అనేది మనకి ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. The next ట్రాన్స్ఫార్మర్కి సంబంధించి చూస్తే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సిలికాన్ని ఫ్రెష్గా పోసినటువంటి సిలికా, అంటే ట్రాన్స్ఫార్మర్లో సిలికా యొక్క రంగు ప్రారంభంలో ఎలా ఉంటుంది? బ్లూ కలర్లో ఉంటుంది. దాని పనితనం ముగిశాక పింక్ కలర్లో ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి మనం దీనిని ఎండలో కనుక పెట్టినట్లయితే మళ్ళీ బ్లూ కలర్లోకి రావడానికి కూడా అవకాశం లేకపోలేదు. ఇదేం చేస్తుంది? ట్రాన్స్ఫార్మర్లోకి తేమని లోనికి పోకుండా ఇది బ్రీతర్ అనేటువంటి భాగంలో ఉపయోగపడేటువంటి అతి ముఖ్యమైనటువంటి పార్ట్. ఇది సిలికా బ్లూ కలర్లో ఉంటుంది, ఇది పింక్ కలర్లో ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇది కేవలం దేనికి ఉపయోగిస్తుందండి? మాయిశ్చర్, తేమతో కూడినటువంటి గాలి ట్రాన్స్ఫార్మర్లోకి చేరకుండా ఇది సంరక్షిస్తూ ఉంటుంది. దీన్ని బ్రీతర్ అంటారు. బ్రీతర్ అంటే శ్వాసించునది అని అర్థం. దీనికి కన్సర్వేటింగ్ పైప్ అనేది ఉంటుంది. ఈ కన్సర్వేటింగ్ పైపుకు చివరన ఇక్కడ బ్రీతర్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కన్జర్వేటర్ ట్యాంక్ అనే భాగం ఉంటుంది, తర్వాత మళ్ళీ మనకి బుక్ హోల్స్ రిలే లేదా బక్సల్ రిలే ఉంటుంది. The next transformer యొక్క మెయిన్ ట్యాంక్ అనేది అమరి ఉండడం జరుగుతుంది. It is the process, గుర్తుపెట్టుకోండి. అకాడమీలో పూర్తి స్థాయి క్లాసెస్ని మీరు కావాలనుకుంటే కేవలం ఆన్లైన్ ద్వారా వన్ ట్రిపుల్ నైన్ రూపీస్కి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్కి సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ అనేది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి, ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి హనుమకొండ మరియు హైదరాబాద్ లోపల స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Wish you all the best and good luck.